జయ మాతంగి. నిన్న గురు పౌర్ణమి ఉత్సవాలు మన యాగశాలలో చాలా అద్భుతంగా జరిగాయి. మా గురువుగారి పాదుకులకి శాస్త్రోక్తంగా గురు పూజ, గురు హోమం, తర్వాత వారాహి వారాహి హోమం కూడా చేసాం. నిన్న అది కూడా లైవ్ ఇచ్చాం. లైవ్లో మీరందరూ చూసి ఉండొచ్చు. అయితే ఇక మీదట జరగబోయేటువంటి నిత్యాగ్నిహోత్రం అంటే నేను నా పీఠంలో, నా యాగశాలలో క్యాంపులు ఏం వెళ్లకుండా ఉంటే ప్రతిరోజు కూడా ఒక క్రమ ఒక నిర్ణీత పద్ధతి, ఒక నిర్ణీత సమయంలో, అంటే ఉదయం తొమ్మిది నుంచి పదిన్నర మధ్యలో కానీ, లేదా పదిన్నర ప పదిహేను నుంచి పదకొండున్నర మధ్యలో కానీ ముందుగా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ రాజశ్యామల హోమం లైవ్ ఇస్తాం ప్రతిరోజు కూడా. నేను వారణాసిని కానీ, గౌహటి కానీ, లేదా అంటే కేదార్ కానీ, ఇలా ఇలా ఏదైనా క్యాంపులు బయటికి వెళ్ళినప్పుడు మాత్రం ఈ నేను లైవ్ ఇవ్వడం మాత్రం జరగదు. ఎందుకంటే హోమం అయితే రెగ్యులర్ జరుగుతుంది. నా ఇంట్లో ఉన్నటువంటి నా నా వాళ్ళు చేస్తారు హోమాన్ని, కానీ వాళ్ళకి మొబైల్ నా దగ్గర ఉండడం వల్ల లైవ్ అన్నది జరగదు. ఖచ్చితంగా నేను ఉన్నప్పుడే లైవ్ వస్తుంది. కాబట్టి ఈ హోమాన్ని చూసినంత మాత్రాన్నే ఎన్నో రకమైనటువంటి కోరికలు, ఎన్నో రకమైనటువంటి సమస్యలు తీరుతాయి. కాబట్టి ఈ మీరు చక్కగా మీరు పూజ అన్నీ చేసుకుని ఈ లైవ్లో కూర్చుని మీరు అనుకున్న మనసులో ఉన్నటువంటి కోరికను తలుచుకుని ఆ మాతంగి అమ్మవారి తన నామాన్ని జపిస్తూ హోమం పూర్తి అయ్యేంత వరకు వీక్షించి అమ్మవారికి మీరే హోమం చేస్తున్నట్టుగా మీరు ధ్యానంతో ఉండి అది చేసినట్టయితే ఎంతో కొంత పరిష్కారం ప్రకృతి నుంచి మనకు లభిస్తుంది. ఎందుకంటే అద్భుతమైనటువంటి శక్తులు హోమంలో ఉంటాయి. దాన్ని చూసినా, చేసినా, లేదా ప్రసాదాన్ని పంచుకున్నా అది చాలా ఆనందం. ఇది లైవ్లో జరుగుతుంది కాబట్టి దీన్ని చూసి మన తెలుగు రాష్ట్ర జనాలందరూ కూడా చాలా చక్కగా ఈ అద్భుతమైన అవకాశాన్ని ఉపయోగించుకుని మనశ్శాంతితో, ఆనందంగా, ధైర్యంగా, ప్రశాంతంగా ఉంటారని ఆశిస్తూ జై మాతంగి.